శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా అందరినీ ఉత్కంఠతకి, భయభ్రాంతులకి గురి చేస్తున్నటువంటి అంశం అంటూ ఏదన్నా ఉంది అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం. దీంట్లో zelenskeyy యొక్క మొండి పట్టుదల, పుతిన్ యొక్క అంటే రష్యా అధ్యక్షుడైనటువంటి పుతిన్ యొక్క మూర్ఖత్వం, ఇవి రెండు కలవటం వల్ల ప్రపంచ దేశాలకి ఇదొక పెద్ద పీడలాగా తయారైంది. అయితే చాలామంది మమ్మల్ని ఫోన్ల ద్వారా, కామెంట్స్ ద్వారా అడిగిన అంశం ఏంటంటే యుద్ధ పరిణామాల గురించి, యుద్ధం ఎప్పుడు ఆగుతుంది తెలియజేయమని చెప్పారు. దానికి సంబంధించిన వీడియో చేయడం జరిగింది. అలాగే కొంతమంది అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, ఈ zelenskyyని ఈ రష్యా అనేటువంటిది పట్టుకుని బంధిస్తుందా, ఉరితీస్తుందా, ఎటువంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది అని కొంతమంది అడగడం రీత్యా వారి యొక్క కోరిక మేరకు ఈ zelenskeyy యొక్క జాతక చక్రాన్ని పరిశీలించడం జరుగుతోంది. అయితే మాకు ఇంటర్నెట్లో దొరికినటువంటి సమాచారం మేరకు ఈ zelenskeyy అనేటువంటి ఉక్రెయిన్ అధ్యక్షుడు 25వ తారీఖు జనవరి 1978 సంవత్సరంలో ఉక్రెయిన్లో జన్మించడం జరిగింది. వృషభ లగ్నం, ఆశ్లేష నక్షత్రం, కర్కాటక రాశిలో జన్మించినటువంటి zelenskeyy జీవితం అనేటువంటిది ఆటుపోటులతో మొదలై మంచి ఉచ్చ స్థితికి చేరుకోవటం జరిగింది. దానికి సంబంధించినటువంటి మంచి మహాయోగాలన్నీ కూడా, రాజకీయ యోగాలన్నీ ఇతని జాతకంలో ఉన్నాయి. ఇతను చక్కటి కామెడీ స్టార్, అంటే ఒక సినిమా స్టార్గా ఒక వెలుగు వెలిగినటువంటి వ్యక్తి. అటువంటి ఈ వ్యక్తి దేశాధ్యక్ష పదవి స్వీకరించి దేశాన్ని ముందుకు నడిపించేటువంటి క్రమంలో ఈ యుద్ధం అనేటువంటిది సంభవించింది. ఇతని వ్యక్తిగత జాతకరీత్యా మనం పరిశీలించినట్టయితే ప్రస్తుతం చంద్రమహర్దశలో గురు భుక్తి అనేటువంటిది నడుస్తోంది. ఇక్కడ ఈ వృషభ లగ్నానికి అష్టమాధిపతి అయినటువంటి గురుడు ద్వితీయ స్థానంలో ఉన్నాడు. ద్వితీయాధిపతి అయినటువంటి బుధుడు అష్టమ స్థానంలో ఉన్నాడు. ద్వితీయ అష్టమాధిపతుల యొక్క పరివర్తన అనేటువంటిది ఎంత గొప్ప జాతకుడికైనా, మహర్జాతకుడికైనా, ఎంత స్థాయిలో ఉన్న వ్యక్తికైనా చాలా ప్రమాదకరమైనటువంటి అవయోగంగా మన మహర్షులు జ్యోతిష్ శాస్త్రరీత్యా చెప్పటం అనేటువంటిది జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, దురదృష్టవశాత్తు ఇతనికి అష్టమ స్థానాధిపతి యొక్క అంతర్దశ జరగడం వల్ల ఇప్పుడు రాబోయే కాలంలో అంటే 17 ఆగస్టు 2022 వరకు అతనికి, అతని కుటుంబ సభ్యులకి, కుటుంబ సభ్యులు అనేటువంటి మాట ఎందుకు మెన్షన్ చేస్తున్నామంటే రెండవ స్థానం కుటుంబ స్థానం అవుతుంది. గతంలో ఆయన నాకు నా కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉందని పబ్లిక్గా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అయితే ఈ రాజకీయ స్టంట్లో భాగంగా ఇలా అనేక రకాలైనటువంటి ప్రచారాలు రాజకీయ నాయకులు చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. అయితే దాంట్లో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత అనేటువంటి అంశాలను గనక మనం పరిశీలించినట్లయితే ఇతని గ్రహగతులు ప్రస్తుతం ఏమాత్రం బాగోలేవు. అది పూర్తిగా 18 ఏప్రిల్ 2021 నుంచే ఇతనికి చెడ్డకాలం అనేటువంటిది మొదలైంది. ఇంటర్నేషనల్ స్థాయిలో పేరు ప్రతిష్టలు వచ్చినప్పటికీ కూడా ఇతని యొక్క ఆరోగ్యరీత్యా కానీ ఆయుర్దాయ రీత్యా కానీ ఖచ్చితంగా ఇది గండకాలం అని చెప్పవచ్చు. అయితే మమ్మల్ని అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇతన్ని రష్యా పట్టుకుని ఉరితీస్తుందా, చంపుతుందా, ఇతనికి ఆయుర్దాయం ఉందా అని అడగడం జరిగింది. కానీ జ్యోతిష్శాస్త్ర నియమం ప్రకారం ఏ వ్యక్తి యొక్క ఆయుర్దాయాన్ని మనం నిర్దేశించరాదు. నిర్దేశించరాదు అని అంటే నిర్దేశించిన జరగదు అని ఈ జ్యోతిష్ శాస్త్రానికి పార్వతీదేవి యొక్క శాపం ఉంది. కానీ గండకాలమా కాదా అనేటువంటి అంశాన్ని మాత్రం ప్రస్ఫుటంగా చెప్పవచ్చు. ఇక్కడున్నటువంటి గ్రహగతుల రీత్యా ఇతనికి లగ్నాత్ సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు చంద్రుడితో నీచబట్టున్నాడు. అటువంటి ఆ చంద్ర దశలో గురుభుక్తి నడిచేటువంటి ఈ సమయం అంతా కూడా ఇతనికి గండకాలమే. అంటే ఇతను 2022 ఆగస్టు 17వ తేదీ వరకు గనక ఉండేటట్లయితే ఇతనికి ఆయుర్దాయం ఉంటుంది. ఈ లోపల గనక ఇబ్బంది కలిగేటట్టయితే ఇది గండకాలం అని చెప్పాం. అంతకుమించి ఈ విషయంలో మాట్లాడడానికి వీల్లేదు, జ్యోతిష్ శాస్త్ర నియమాలు ఒప్పుకోవు. కనుక ఇతనికి, ఇతని కుటుంబ సభ్యులకి కొంత ఇబ్బందికరమైనటువంటి గండకాలమైనటువంటి వాతావరణం జరుగుతోంది. ఇది ఈ జ్యోతిష్ శాస్త్రం యొక్క గొప్పతనం, జ్యోతిష్ శాస్త్రం యొక్క విశ్లేషణ, మన మహర్షుల యొక్క గొప్పతనాన్ని మరలా మరొక్కసారి మనం గుర్తు చేసుకోవటానికి మాత్రమే ఈ అంశాలన్నింటినీ మనం ప్రస్తావించడం జరుగుతోంది. అయితే ఇదంతా జరిగిన తర్వాత సరే ఆయుర్దాయం గురించి గండం గురించి చెప్పడం జరిగింది. కనుక ఒకవేళ ఇతనికి గనక ఆయుర్దాయం ఉంది అని అంటే ఒక చిన్న అంశం, ఒక చిన్న మార్పు జరుగుతుంది. ఏంటంటే ఇతనికి పదవీ భంగం అనేటువంటిది ఈ కాలంలో తప్పదు. ఇతను అధికారంలో ఉండే అవకాశం లేదు.
పదవీచ్యుతుడు అవుతాడు. అయితే దీనికి భారతంలో ఒక చిన్న కథ ఒకటి చెప్పబడింది. మహాభారత యుద్ధ సమయంలో కర్ణుడు నాగాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు అశ్వసేనుడు అనేటువంటి ఆ నాగు అర్జునుడి మీద ఉన్నటువంటి పగతో చంపడానికి తీక్షణంగా ముందుకు వస్తూ ఉంటే దాన్ని ఎలా ఆపాలో తెలియనటువంటి అర్జునుడు నిశ్చేష్టుడై నుంచుని ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు తన రథాన్ని, అంటే అర్జునుడు రథసారథి అయినటువంటి శ్రీకృష్ణుడు తన రథాన్ని బొటన వేలుతో కిందకి తొక్కాడు. తొక్కినప్పుడు భృకుటికి గురిపెట్టినటువంటి ఈ నాగాస్త్రం ఏదైతే ఉందో అర్జునుడి కిరీటానికి తగిలి కిరీటం కింద పడిపోయింది. అర్జునుడి యొక్క నామాల్లో కిరీటి అనేది కూడా అర్జునుడి యొక్క పేరే. అటువంటి అంటే కిరీటి అంటే కిరీటము ధరించినటువంటి వాడు, రాజు, చక్రవర్తి అనేటువంటి పదవి ఏదైతే ఉందో అర్జునుడికి ఈ నాగాస్త్రం దెబ్బకి పోయింది. దాంతో అతను ఆ గండం నుంచి బయటపడటం జరిగింది. ఈ విషయాన్ని ఇక్కడ ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, ఈ జెలెన్స్కీ కూడా పదవీచ్యుతుడయ్యేటట్లయితే బ్రతికుంటాడు, పదవీచ్యుతుడు కాకపోయేటట్లయితే గండకాలం అని చెప్పి చెప్పక తప్పదు. కనుక మనిషి జీవితంలో వ్యక్తిగత జాతకాల్లో ఎప్పుడైనా సరే గండకాలాలు వచ్చినప్పుడు అతని పదవి కానీ ఈ పరువు పోవటం కానీ అటువంటివి దాదాపుగా ప్రాణం పోయిన దాంతో సమానంగా జ్యోతిష్ శాస్త్రంలో భావించవచ్చు. అటువంటివి జరిగినప్పుడు ప్రాణగండం నుంచి బయటపడటం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నటువంటి ఈ విశేషాంశాలని అందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ వివరాలు తెలియచేయటం జరుగుతోంది. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.